సైబర్ నేరాల నివారణపై కళాకారుల అవగాహన. TGB ఆధ్వర్యంలో కళాజాత ఆటాపాట శభాష్ అనిపించుకుంటున్న జాగృతి ఫౌండేషన్ విజయవాడ వీర్నాల కృష్ణ కళాజాత బృందం. దుగ్గొండి ఘంటారావమ్.
ఆరెంజ్ కలర్లో ఉంది.
ఉంది కాబట్టి మరి మీ అందరు చూస్తుండగానే ఇది ఎలా మారుతుందో చూడండి.
సైబర్ మోసాల పట్ల అవగాహన కలిగి ఉండాలంటూ జాగృతి ఫౌండేషన్ విజయవాడ వీర్నాల కళాజాత బృందం వారు ఆటపాటలతో ఇంద్రజాలంతో గ్రామస్తులందరికీ పూర్తి అవగాహన కల్పించారు.
జెండాగా మారాలంటే గట్టిగా చప్పట్లు కొట్టాలండి, చప్పట్లు కొట్టాలి.
TGB బ్యాంక్ పై అధికారుల సూచనల మేరకు చుట్టుపక్కల మండలాల్లోని గ్రామీణ ప్రాంతాలకెళ్లి సైబర్ నేరాల నివారణపై తమదైన శైలిలో వారి కళను ప్రదర్శిస్తూ ప్రజలకు అవగాహన కల్పిస్తూ షహబాష్ అనిపించుకుంటున్నారు. ఇదిలా ఉండగా మందపల్లి గ్రామంలో సర్పంచ్ మారేడుగొండ శ్రీమాలత రాజేశ్వరాచార్యులు ఆధ్వర్యంలో ప్రభుత్వ రంగ సంస్థ తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ప్రవేశపెట్టే పథకాలపై ప్రజలలో కళాకారులు అవగాహన కల్పించారు. నాబార్డు వారి ఆర్థిక అక్షరాస్యత నిధుల సౌజన్యంతో ఎఫ్ఎల్సి కౌన్సిలర్ ప్రేమ్ కుమార్ సారథ్యంలో జాగృతి ఫౌండేషన్ విజయవాడ వారి వీర్నాల కృష్ణ కళాజాత బృందాల ద్వారా గ్రామీణ ప్రాంతంలో అవగాహన కల్పిస్తున్నారు. మొబైల్ను వాడుతున్న ప్రతి ఒక్కరూ సైబర్ మోసాల పట్ల అందరూ అవగాహన కలిగి ఉండాలనేలా తెలియని వ్యక్తుల నుండి ఫోన్ కాల్ వచ్చి లాటరీ తగిలిందని, బంపర్ ఆఫర్ వచ్చిందని, మీ అకౌంట్లో అమౌంట్ జమ చేస్తామని మాయమాటలు చెప్పి account number, PAN card number, Aadhaar number లాంటివి అడిగితే ఎట్టి పరిస్థితులలోనూ తెలియజేయవద్దనేలా కళాజాత కళాకారులు అవగాహన కల్పించారు.
చూడండి, అతని జీవితం ఒక రంగులమయంగా మారిపోయింది, ఒక రంగుల ప్రపంచం కలర్ఫుల్ గా మారిపోయింది.
అవునండి.
అదే మనకెందుకండి సార్, ఎందుకు?
సామాన్యుల కోసం కేంద్ర ప్రభుత్వం బ్యాంకుల ద్వారా ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకం క్రింద ఏడాదికి ఇరవై రూపాయలు చెల్లిస్తే రెండు లక్షల రూపాయలు ప్రమాద బీమా వర్తిస్తుందనేలా ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా యోజన పథకం రైతులకు క్రాప్ లోన్లతో పాటుగా పథకాల పట్ల ప్రజల్లో పూర్తి అవగాహన చేసేలా కళ్లకు కట్టినట్లుగా ఎంతో సృజనాత్మకమైన విధంగా హాస్యాన్ని పండిస్తూ గ్రామ ప్రజలతో కళాకారులు శభాష్ అనిపించుకున్నారు. మందపల్లి గ్రామంతో పాటుగా చాపలబండ, తొగర్రాయి గ్రామాలలోనూ సైబర్ నివారణల పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కళాకారులు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో TGB ఫీల్డ్ ఆఫీసర్లు చిన్ననాయుడు, సురేష్ రెడ్డి, సర్పంచ్లు అల్లాటి ప్రభు, రాసరామ, TGB ఐరిక్స్ బ్యాంకు మిత్రులు రౌతు సౌందర్య, బండి శ్రావణి, మమత, వివోఏలు రంగు అనుష, మాజీ సర్పంచ్ లింగాల రమేష్, ఫీల్డ్ అసిస్టెంట్ రాణి, కారోబార్ బాబురావు, వార్డు మెంబర్లు వరికల మౌనిక, కమలాకర్, రఘుసాల నేతాజీ తదితరులు పాల్గొన్నారు.
ఆ కిసాన్ కార్డు ఇస్తుంది. అలాగే ఏమండి, మరి మూడు లక్షలు లోన్ ఇచ్చారు, మరి మేము వాడింది ఒక పొలం పొలకి మాకు లక్ష రూపాయలు ఖర్చు అయ్యాయి, మరి మూడు లక్షలు వడ్డీ పడుతుందంటే మన అకౌంట్లో మూడు లక్షలు ఉన్నప్పుడు మరి లక్ష రూపాయలు తీసుకుంటే ఆ లక్షకే వడ్డీ పడుతుంది.
ఉన్నాం. ఓహో, బాగానే ఉంది
అలాగే మరి ఆ పొలానికి పంటకి మందులు కావాలి, ఎరువులు కావాలి, పురుగు మందులు కావాలి, దానికి యాభై వేలు కావాలి.
పొలానికి కావాలి.
అందులోంచి యాభై వేలు తీసుకున్నాం, ఆ యాభై వేలకి ముందు తీసుకున్న లక్షకే వడ్డీ పడుతుంది. మరి మిగతాది మనకు అవసరం లేదు అనుకుంటే ఆ తీసుకున్న లక్ష యాభై వేలకి వడ్డీ పడుతుంది. కానీ కొంతమంది రైతు సోదరులు సర్కారు మాఫీ చేస్తుందని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు.
అవునండి,
అలాంటి
చాలా మంది అపోహలకు చెందుతున్నారు. ఏమంటే బాగానే ఉంది. ఇప్పుడు రైతు రుణాలు కావాలన్నా రైతు రుణాలు కావాలన్నా లేదంటే
రైతు మరి నువ్వు రైతువే కదా, లోన్ తీసుకున్నావు కదా, మరి కట్టాలి కదా.
అవునండి, అంటే ఇంత ముందున్న సర్కార్ మాఫీ చేస్తుందని చెప్పి మేము కట్టడం మానేసాం. ఆ, సర్కార్ మాఫీ చేస్తుందని కట్టడం మానేసాం.
సర్కారు ఎప్పుడు చేసిందయ్యా?
అంటే అప్పుడు ఎప్పుడో గతంలో చేసింది, అందుకే మానేసాం.
అప్పుడు
ఇప్పుడు కూడా కట్టడం
ఇప్పుడు కట్టట్లేదు. నువ్వు కట్టడమే కాదు,
నేను కట్టకపోవడమే కాదు, మా గ్రామంలో ఉన్న మా ముగ్గురు బామర్దులు కూడా కట్టడం మానేశారు.
మీ ముగ్గురు బామర్తుల చేత కూడా కట్టించడం మానిపించేశావు.
కట్టడం మానేశారు.
ఎందుకని?
ఎందుకంటే సర్కార్ మాఫీ చేస్తుందని.
లోన్ తీసుకుంది ఎవరు?
లోన్ తీసుకుంది మేమేనండి, లోన్ తీసుకుంది మేమే, సంతకాలు పెట్టింది మేమే, బ్యాంక్ వెళ్ళింది మేమే,
సంతకాలు పెట్టింది ఎవరు? బ్యాంక్ వెళ్ళింది ఎవరు? మరి తిరిగి లోన్ ఎవరు కట్టాలి?
మేమే కట్టాలి.
మరి వాళ్ళని క్లెయిమ్ చేస్తారా?
అంటే అప్పుడు ఎప్పుడో సర్కారు క్లియర్ చేసింది కదా, ఇప్పుడు కూడా చేస్తుందని ఉన్నాం.
రే నాయనా, ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూపులు చూడకుండా మనం తీసుకున్న లోను మనమే చెల్లించాలి. అందుచేత కొంతమంది ఏం చేస్తున్నారంటే ఎవరెవరో కడతారు కదా అని చెప్పి మనం అలాగే ఉండడం వల్ల అధికంగా లోను వడ్డీలు పెరిగిపోతాయి. ఆ వడ్డీలు పెరిగిపోవడం వల్ల కాస్త పావల వడ్డీ రూపాయి వడ్డీ కింద మారిపోతుంది, రూపాయి వడ్డీ అయిపోతుంది. ఇలాంటి పరిస్థితులకు గురి కాకుండా ఎప్పటికప్పుడు లోను రెన్యువల్ చేయించుకోవాలి. ఆ రెన్యువల్ చేయించుకోవడంతో పాటు మన బ్యాంకు మనకి మంచి ఆఫర్ ఇచ్చిందండి.
ఓ ఏంటది
ఏమంటే ఓటీఎస్,
ఓటీఎస్ అంటే ఏమిటండి?
వన్ టైం సెటిల్మెంట్.
అంటే వన్ టైం సెటిల్మెంట్ అంటే ఇప్పుడు
అంటే ఇప్పుడు నువ్వు మూడు లక్షలు లోన్ ఉంది, వడ్డీతో కలిపి మూడు లక్షలు ఉంది, దానికి నువ్వు డెబ్బై ఐదు వేల రూపాయలు కడితే మిగతా రెండు లక్షల పాతిక వేల రూపాయలు బ్యాంకు మాఫీ చేస్తుంది.
అవునండి, కడితే ఏమిటండి నిజమేనా?
గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
ఏమండి, మూడు లక్షల రూపాయలు లోన్ మనకుంటే
నీకు ఎంత ఉంది లోను?
నాది పది లక్షలు దాకా పది లక్షలు ఉంది
పది లక్షలు ఉంది. పది లక్షలకి రెండు లక్షల యాభై వేలు నువ్వు చెల్లిస్తే మిగతా ఏడు లక్షల
చెల్లిస్తే రూపాయలు నేను కట్టాను. ఏడు లక్షల యాభై వేల రూపాయలు మన బ్యాంకు వారే చేస్తున్నారు. ఓ బాగానే ఉంది అయితే.
అది మీరు ఇంకా బుర్రకి ఇంకా ఎదగలేదండి. ఒరే లక్ష రూపాయలు ఉందనుకో, పాతిక వేలు మనం చెల్లిస్తే డెబ్బై ఐదు వేలు మాఫీ చేస్తుంది.
ఉంది. ఓహో.
అది మన అని అనుకుంటున్నావా?
ఉండవా అని
కాదయ్యా, నూరు రూపాయలు చెల్లించకుండానే నీ పేరు మీదుగా అకౌంట్ అంటే ఒక ఆధార్ కార్డు, రెండు పాస్పోర్ట్లు తీసుకెళ్తే మన బ్యాంకు మనకి అకౌంట్ దారులుగా గుర్తించి, అలాగే దాంతో పాటు రెండు లక్షల రూపాయల జీవిత బీమా, రెండు లక్షల రూపాయల ప్రమాద బీమా అందిస్తుంది.
ఓ రెండు లక్షల జీవిత బీమా అంటే ఇది ఎంత కట్టాలి, ఏమి కట్టాలి?
అంటే మనం కట్టాల్సింది కేవలం నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలండి.
చూసారండి, నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కడితే రెండు లక్షల జీవిత.
ఇంకా పోలేదా బాబు? ఆ పోవడం కాదు, సమ్మక్క సారలమ్మ జాతర పోతా అన్నాడే
మొన్నే సంక్రాంతి అయింది కదండి, ఈ రెండు రోజులు వెళ్దామని తయారవుతున్నారు.
వస్తున్నాడు. మన ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన
ఏమంటే సురక్షా బీమా యోజన అంటే ముందు ఇది నాలుగు వందల రూపాయలు అంటే ఇది ఒక ఎనిమిది వందల రూపాయలు ఉంటుందా?
జరిగింది, అది ప్రమాదకరంగా వస్తుంది. అలాగే ఏమండి, ఇన్సూరెన్స్ అనేక లింకులు వస్తాయి.
అవును, చాలా వస్తాయండి.
ఆ లింకులు ఏమని చెప్తుంది తెలుసా?
ఏమని చెప్తుంది?
అన్న, నువ్వు అర్జెంటుగా లింక్ ఓపెన్ చేస్తే నీకు వెంటనే నీ సెల్లో రీఛార్జ్ ఫ్రీ,
ఆహా, అంటే నెల రోజులు రీఛార్జ్ ఫ్రీ.
Recharge free. ఇప్పుడే మోదీ గారి దగ్గర నుంచి కొత్త ఆఫర్ వచ్చింది. మీరు వెంటనే ఈ లింక్ ఓపెన్ చేస్తే మీకు వెయ్యి రూపాయలు ఫ్రీ.
లింక్ ఓపెన్ చేయగానే వెయ్యి రూపాయలు వస్తుందండి.
చాలా చేశాను, ఏమి రావట్లేదు.
చాలా ఏమి రావడం లేదని.
ఇలాగే ఒకసారి లింక్ ఓపెన్ చేయగానే వెంటనే నాకు ఒక వెయ్యి రూపాయలు అకౌంట్లోకి వచ్చాయి.
ఏమన్నా లింక్ ఏదో నాకు చెప్పండి.
ఆఖరా ఎప్పుడైతే లింక్ ఓపెన్ చేయగానే వెయ్యి రూపాయలు వచ్చాయో వెంటనే ఫోన్ చేశారు. హిందీలో మాట్లాడుతున్నాడు, కోడ్ వస్తుంది, నాలుగు అంకెల ఓటీపీ చెప్పండి. ఆ ఓటీపీ నాలుగు అంకెల నెంబర్ చెప్తే మీకు వెంటనే ఈ లింక్
వాళ్ళు మొత్తం హ్యాక్ అయిపోయింది. ఆ
ఎవరు కొట్టినా వెళ్ళటం లేదు, ఏం చేసినా వెళ్ళటం లేదు. వెంటనే మొబైల్ షాప్కి వెళ్ళాను. ఏమంటే మొన్నే మీ దగ్గర మొబైల్ కొన్నాను, అప్పుడే చూడండి ఫోన్ నెంబర్ కూడా సరిగా ఎక్కించలేదు, మొబైల్ పనిచేయట్లేదు అన్నాను. బాబు ఈ మధ్య లింకులను ఓపెన్ చేశామన్నాడు. నేను రోజు చేసే పని అదన్నాను, లింకులే ఓపెన్ చేస్తుంటానన్నాను. నువ్వు అలాంటి లింకులు పెట్టుకొని నీ అకౌంట్ డబ్బులు పోయాయి, ముందు నీ అకౌంట్ వెళ్ళి చూసుకో అన్నాడు. రూపాయి లేదు. ఏంటంటావు ఇది?
అదండి మా గురువు గారు బాగానే చెప్పారు. కాకపోతే ఎవరు చేశారు ఏంటి అనేది అంటే దీన్నే సైబర్ నేరాలు అంటారండి. ఆ అది సైబర్ నేరాలు అంటారు. ముఖ్యంగా మన వరంగల్ జిల్లాలో అతి ఎక్కువగా
అరే ఆ సైబర్ మోసాలు అరికట్టడానికి నేను ప్రత్యేకంగా మరి ప్రత్యేకంగా అన్ని చోట్లకి వెళ్తున్నాను రా. ఎక్కడ తిరుగుతారని మొత్తం ఎప్పటికీ ఊరు ఊరు తిరుగుతున్నాను, దొరకరా వాళ్ళు?
అంటే ఊరూరు కాదండి, దేశం మొత్తం దొరికినా సరే వెతికినా సరే వాళ్ళు దొరకరు.
ఎంత ఆన్లైన్ మోసం.
ఎందుచేత అంటే ఇది ఆన్లైన్ మోసం అండి, సైబర్ నేరాలు అంటారు. ఎలా అంటే మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లు అనేవి కామన్గా ఉన్నాయి కదండి.
ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏమండి పలానా బ్యాంక్ అధికారులు మేము ఫోన్ చేస్తున్నాం, మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పండి, మీ యొక్క అకౌంట్ నెంబర్ చెప్పండి, లేదా మీ యొక్క ఫోన్ నెంబర్కి నాలుగు అంకెలు ఓటీపీ నెంబర్ పంపించాం, ఆ యొక్క ఓటీపీ నెంబర్ చెప్పండి అని చెప్పి ఇలా అనేక రకాల ఫోన్లు చేస్తారు. మీరేమనుకుంటారు, మన బ్యాంకు వాళ్ళే కదా, మన ఆఫీసర్లే కదా అని చెప్పి మీరు ఏదో ఆదమరపులో ఉండి మీకు వచ్చినటువంటి ఓటీపీ నెంబర్లు కానీ మీ యొక్క అకౌంట్ నెంబర్లు చెప్తే మీ అకౌంట్లో ఉన్నటువంటి వెయ్యి రూపాయలైనా సరే, పదివేలైనా సరే, పది లక్షలు అయినా సరే క్షణంలో మాయమైపోతాయండి. అది మన బ్యాంకు వారికి కానీ మన సర్కారు వారికి కానీ ఎవరికి ఎటువంటి సంబంధం ఉండదు. దీన్నే సైబర్ నేరాలు అంటారు.
అలాంటప్పుడు ఎవరన్నా ఫోన్ చేస్తే, అంటే నా నెంబర్లు కొత్తగా తీసుకున్నాను, ఎవరికి తెలియదు, కానీ వాళ్ళు ఎవరో ఫోన్ చేసి మీకు ఆఫర్ వచ్చింది అంటున్నారు. అది ఎలా?
ఎలా అంటే దీన్నే సైబర్ నేరాలు అంటారండి. మనం ఎక్కడో ఏదో ఒక ఫోన్ నెంబరు మందే కదని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తాం. ఎవరైనా సరే మీకు గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి ఏమండి పలానా ఆఫీస్ నుంచి లేదా పలానా దగ్గర నుంచి ఫోన్ చేస్తున్నాం, మీ యొక్క అకౌంట్ డీటెయిల్స్ చెప్పండి అంటే దయచేసి ఎవరు కూడా ఎవరికి ఏ విషయం
క్యాలెండర్ ఆవిష్కరణ అండి, గట్టిగా చప్పట్లండి. మరి మీరందరూ కూడా ఇందులో పాటులుగా చేరండి. అలాగే మరి ఎప్పటికప్పుడు న్యూస్ తెలుసుకోవాలంటే మరి ఘంటారావమ్ ఛానల్ కూడా ఉంది, అందులో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీరు చేసుకోవడమే కాదు, ప్రతి ఒక్కరికి ఆ లింక్ పంపించండి. ఎందుచేతనంటే మన యూట్యూబ్ ఛానల్లో
అందరు ఎత్తనారా ఫోటోలు?
SJR TV, మన యూట్యూబ్ లో SJR TV ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎప్పటికప్పుడు ఎక్కడ ఏం జరుగుతున్న సమాచారం మన మొబైల్లోనే మనం తెలుసుకోవచ్చండి. అలాంటి ఎడిటర్ బొల్లేపల్లి కృష్ణ గారు మనకి అందరికీ అందుబాటులో ఉండడం చాలా సంతోషదాయకం అండి. Thank you sir, thank you. గట్టిగా చప్పట్లతో కార్యక్రమాన్ని ఆవిష్కరణ చేస్తూ మరి క్యాలెండర్ ఆవిష్కరణకి మరి విచ్చేసి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir.
మన మందపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి TGB బ్యాంక్ సిబ్బంది యాజమాన్యానికి, అదేవిధంగా ఈ ఈ ఈ ప్రోగ్రాంకి సంబంధించినటువంటి ఈ ప్రోగ్రాంకి సంబంధించినటువంటి వచ్చిన సర్పంచ్ శ్రీ మాలత రాజేశ్వరాచార్యులు గారికి, మాజీ సర్పంచ్ అయినటువంటి లింగాల రమేష్ గారికి, బ్యాంక్ సిబ్బందిలో ఉన్నటువంటి చిన్ననాయుడు గారు, సురేష్ రెడ్డి గారికి, ఆ, ముఖ్యంగా ఈ విలేజ్కి సంబంధించిన మహిళా సంఘాల తరపు నుండి వివో అయినటువంటి అనుష గారికి, అట్లే బ్యాంకు మిత్ర రౌతు సౌందర్య గారికి, మన బ్యాంకులో సిద్ధ అన్ని సేవలు అందిస్తున్నటువంటి ఉమ్, ముఖ్యమైన వ్యక్తి మన వీరేందర్ గారికి, అందరికీ నా తరపు నుండి ఆ, గ్రా జీపీ సిబ్బంది అయినటువంటి కారాబార్ గారికి, వార్డు మెంబర్లందరికీ కూడా, వార్డు మెంబర్ మౌనిక గారికి, ఎ- ఫీల్డ్ అసిస్టెంట్ రాణి గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చేస్తున్నాం. ఇంత మీ అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి మా దినపత్రిక క్యాలెండర్ ఆవిష్కరణలో భాగంగా కూడా మీరు చేయూతనిచ్చినందుకు ప్రత్యేకించి నేను ఒక మండల రిపోర్టర్గా మీ అందరికీ నేను కృతజ్ఞతలు మరి మరి కోరుతున్నాను. Thank you అండి, thank you అందరికీ నమస్కారం.
రిబ్బా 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 హే.